580 కొత్త పాటల పుస్తకం, దాంట్లో 569.
నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. విశ్రాంతిని చెడు దేవా శ్రమలెల్ల తీర్చుమయా. విశ్రాంతిని చెడు దేవా శ్రమలెల్ల తీర్చుమయా. సిలువాయే నాశ్రయము హాయిగా నచటుండెదను. సిలువాయే నాశ్రయము హాయిగా నచటుండెదను. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. ప్రార్థించుమంటివి ప్రభువా సంకట సమయములో. ప్రార్థించుమంటివి ప్రభువా సంకట సమయములో. దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద
సమయా యేసయ్యా,
నీ ప్రేమ కనుగొనుచు దేవా నీ ప్రేమ కనుగొనుచు చితిని. నరమాత్రుడవు నీవు కావు, మొరనాలకించుము. నరమాత్రుడవు నీవు కావు, మొరనాలకించుము. మనసార ప్రార్థించుచు యేసుని దరి చేరెదను. మనసార ప్రార్థించుచు యేసుని దరి చేరెదను. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. నీ ప్రేమ కనుగొనుచు
దేవా నివాచితిని.
శత్రువు నోడించుటకు నీ శక్తిని చూపు. శత్రువు నోడించుటకు నీ శక్తిని చూపు. నన్నాదరించి నీవు ఆవరించి కాపాడుము. నన్నాదరించి నీవు ఆవరించి కాపాడుము. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని. సీయోను మూల నవో ప్రభువా, సీయోను మూల అయ్యున్నవో ప్రభువా, కలతాను చెందక నేను పెట్టెదను. కలతాను చెందక నేను నీకై కనిపెట్టెదను. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నివాచితిని.
బైబిల్ పల్లవి పాడుకుందాం.
భలే భలే మాట బంగారు మాట, బైబిలు మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిలు మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిలు మాట యేసు మాట.
సామెతల గ్రంథం 3వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం.
జ్ఞానోక్తులు 16వ అధ్యాయం 3వ వచనం.
అందరం కలిసి చదువుకుందాం.
ಎಲ್ಲರೂ కలిసి
చదవండి. నీ పనుల భారం ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తుంటున్నాను. మీ ప్రేమను బట్టి, మీ కృపను బట్టి ఈ విధంగా మరొకసారి తండ్రి మరి మీ పాదాలకి సాగిలపడే కృపను ఇచ్చినందుకు మీకు వందనాలు. మీతో జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు పాటల ద్వారా మీ నామమునకు మహిమ తెచ్చుకున్నందుకు వందనాలు. వాక్యాన్ని ధ్యానించుకుంటుండగా మీరు నాతో మాతో మాట్లాడుతూ రండి ప్రభా. మా జీవితంలో కొదువైన ఏవో మమ్మల్ని మీరు సరిచేసుకొని మరి వాక్య ప్రకారం జీవించడం కొరకు మమ్మల్ని మీరు సిద్ధపరచుకున్నట్లు కావాల్సిన కృప అనుగ్రహించి మహిమ పొందమని, మీ శిలువ రక్త ప్రోక్షణ కింద మరొకసారి నన్ను మమ్మల్ని తెచ్చుకుంటుండగా కడిగి శుద్ధీకరించి పవిత్రపరిచి ట్రాన్స్లేషన్లో కూడా మీరు తోడైండి మహిమ పొందమని మీ కృప కలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం ఒకరు చదవండి.
ಜ್ಞಾನೋಕ್ತಿ 3ನೇ ಅಧ್ಯಾಯ, 16ನೇ ಅಧ್ಯಾಯ 3ನೇ ವಚನ ಯಾರೊಬ್ರು ಓದ್ರಿ.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
చాలండి. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలము.
సఫలము.
మన పనుల భారం ఎవరి మీద ఉంచాలంట?
ನಮ್ಮ ಕೆಲಸದ ಭಾರಗಳು ಯಾರ ಮೇಲೆ ಇಕ್ಬೇಕಂತ?
యెహోవా మీద ఉంచాలి.
ಯೆಹೋವನ ಮೇಲೆ ಇಕ್ಬೇಕು.
మనం ఏం చేస్తామంటే మనకి ఎన్ని భారాలున్నా మన మీదనే వేసుకోవడానికి ఇష్టపడతాం.
ನಮ್ಮ ಮೇಲೆ ಹಾಕೊಳ್ಳೋಕೆ ಇಷ್ಟಪಡ್ತೇವೆ ನಾವು.
కాబట్టి ఆయన ఏమంటుండంటే మనకు చెప్పే ఒక మంచి మాట, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము.
ಆದ್ರೆ ನಮ್ಗೆ ಹೇಳುವಂತ ಮಾತು, ನಿಮ್ಮ ಕೆಲಸದ ಭಾರಗಳು ಆತನ ಮೇಲೆ ಹಾಕ್ರಿ.
అప్పుడు మనకి ఎన్ని భారాలు ఉన్నా, ఎన్ని కష్టం ఉన్నా, ఎన్ని అనారోగ్య పరిస్థితులు ఉన్నా, ఎలాంటి ఆర్థిక పరిస్థితులన్నా దేవుడి మీద మన భారం వేసినప్పుడు అవి మనకు పెద్ద కష్టంగా అనిపించవు.
ಆಗ ನಮ್ಗೆ ಎಷ್ಟು ಕಷ್ಟಗಳಿದ್ರು, ಎಷ್ಟು ಭಾರ ಇದ್ರು ಕೂಡ ದೇವ್ರ ಮೇಲೆ ಹಾಕಿದ್ರೆ ನಮ್ಗೆ ಎಷ್ಟು ಅದು ಕಷ್ಟ ಅನಿಸೋದಿಲ್ಲ.
ఎప్పుడైతే మనం మోసుకోవాలి, మన భారం మనమే మోసుకోవాలి అని అనుకుంటామో అప్పుడు కష్టాలన్నీ మనకి ఎక్కువ కనిపిస్తాయి.
ಆಗ ಯಾಗಾದ್ರೂ ನಮ್ಮ ಭಾರ ನಾವು ಹೊದಿಸ್ಕೋಬೇಕು ಅನ್ಕೊಳ್ತೀವಿ, ಆಗ ನಮಗೆ ಭಾರ ಆಗಿರ್ತದೆ.
యేసు ప్రభు కూడా మన పాపాలన్నిటినీ ఆయన వీపు మీద మోసుకున్నప్పుడు,
ಯೇಸು ಪ್ರಭು ಕೂಡ ಆತನ ನಮ್ಮ ಭಾರಗಳೆಲ್ಲ ಆತನ ಬೆನ್ನಿ ಮೇಲೆ ಹಾಕೊಂಡಾಗ,
కల్వరి శిలువలో ఆయన తండ్రికి భారంగా, అంటే ఆయన పాపంగా కనిపించిండంట.
ಆದರೆ ಆತನ ತಂದೆ ಆತನ ಮೇಲೆ ಭಾರ ಆದರೆ ಪಾಪವಾಗಿ ಕಾಣಿಸಲ್ಪಟ್ಟಿದೆ.
ఎందుకు? మన ఒక్కళ్ళ పాపం కాదు, సర్వలోక పాపముల కొరకు యేసు ప్రభు కల్వరి శిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించిండు అని ఉంది.
ಯಾಕಂದ್ರೆ ನಮಗೋಸ್ಕರ ಅಲ್ಲ, ಸರ್ವ ಲೋಕದ ಮಾನವನಿಗೋಸ್ಕರ ತನ್ನ ಪ್ರಾಣ.
ఆయన మోస్తూ ఆ శిలువ మీద వేలాడుతున్నప్పుడు
ಆಗ ನಮ್ಮೆಲ್ಲರ ಪಾಪಗಳ ಹೊತ್ತುಕೊಂಡು ಶಿಲುಬೆ ಮೇಲೆ ವೇಲಾಡ್ತಾ ಇದ್ದಾಗ
తండ్రికి ఆయన ఒక పాపంగా కనిపించిండంట.
ತಂದೆಗೆ ಆತನೊಂದು ಪಾಪ ಎಂದು ಕಾಣಿಸಿದ್ದಾನೆ.
కుమారుడు కదా, కానీ కుమారుల్లా కనిపించలేదు, పాపంగా కనిపించిండంట.
ಕುಮಾರನಲ್ಲ, ಕುಮಾರನಂಗೆ ಕಾಣಿಸಲಿಲ್ಲ, ಪಾಪವಾಗಿ ಕಾಣಿಸಿದ್ದಾನೆ.
అందుకే ఆయన చేయి విడిచిపెట్టిండు.
ಆದರೆ ಆತನ ಕೈ ಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
తండ్రి నా చెయ్యి ఎలా విడిచిపెట్టితివి అంటాడు కదా శిలువ మీద.
ಆದ್ರೆ ತಂದೆ ನನ್ನ ಕೈ ಯಾಕೆ ಬಿಟ್ಟಿದ್ದಾನೆ ಶಿಲುಬೆ ಮೇಲೆ ಆಡ್ತಾರಲ್ಲ,
ఎందుకు విడిచిపెట్టాల్సి వచ్చిందంటే ఆయన పాపంగా కనిపించిండు ఆయన.
ಯಾಕೆ ಬಿಡ್ಬೇಕಂದ್ರೆ ಅದ್ರ ಪಾಪವಾಗಿ ಕಾಣಿಸುತ್ತಿದ್ದಾನೆ.
మనకు కూడా ఏంటంటే ఈ భారాలన్నిటినీ, కుటుంబ భారం, పక్కింటి వాళ్ళ భారం, తర్వాత ఎదురింటి వాళ్ళ భారం, వాళ్ళ పరిస్థితులు, మన పరిస్థితులు, ఇవన్నీ మనం ఒక్కళ్ళమే మోయాల్సి వచ్చినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఏంది జీవితం, ఈ భారం అంతా ఎవరు భరిస్తారు?
ಬಾಜು ಮನೆ ಭಾರ, ಎಲ್ಲರ ಭಾರ ನಮ್ಮ ಮೇಲೆ ಹಾಕೊಂಡಾಗ ಇದೇನು ಭಾರ ಅಂತೇಳಿ ನಮ್ಗೆ ಅನ್ನಿಸ್ತದೆ.
అందుకే ఆయన మనతో సెలవిచ్చే మాట ఏంటంటే, నువ్వు ఏ విషయంలో కూడా బాధపడకు, చింతించకు, నాకెందుకు ఈ బాధ అనే బాధ నీకొద్దు. నీ భారం అంతా ఎవరి మీద మోపమంటుండు?
ಆದರೆ ನೀನು ನಿನ್ನ ವಿಷಯ ಅದನ್ನ ನಿನ್ ಮೇಲೆ ಹಾಕೊಳ್ಬೇಡ, ನಿನ್ ಭಾರ ಎಲ್ಲ ನನ್ನ ಮೇಲೆ ಹಾಕ ಅಂತ ಹೇಳಿ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
యెహోవా మీద నుంచాలంట.
ಯೆಹೋವನ ಮೇಲೆ ಹಾಕ್ಬೇಕಂತೆ.
అప్పుడు మన ఉద్దేశంలో సఫలమవుతాయి.
ಆಗ ನಮ್ಮ ಉದ್ದೇಶಗಳು ಸಫಲವಾಗುತ್ತವೆ.
బైబిల్ గ్రంథంలో కూడా యేసు ప్రభును వెంబడించే
ಬೈಬಲ್ನಲ್ಲಿ ಕೂಡ ಯೇಸು ಪ್ರಭುವನ್ನು ಶಿಷ್ಯರು ಕೂಡ ಹಿಂದೆ ಬರೋ ಇದೇ ಪ್ರಶ್ನೆ ಹಾಕ್ತಾ ಇದ್ದಾರೆ.
చూడండి, ఆ మాట చూసుకొని ప్రార్థనలోకి వెళ్దాం.
ನೋಡ್ರಿ, ಆ ಮಾತು ಹೇಳ್ಕೊಂಡು ಪ್ರಾರ್ಥನೆ ಹೋಗೋಣ.
లూకా సువార్త 18వ అధ్యాయము
ಲೂಕ ಸುವಾರ್ತೆ 18ನೇ ಅಧ್ಯಾಯ
28 నుంచి నేను చదువుతా, గమనించండి.
28ರಿಂದ ನಾವು ಓದ್ತೇವೆ, ಗಮನಿಸ್ರಿ.
పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా, ఆయన దేవుని రాజ్యం నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ ఏమంటానంటే, ప్రభువా, మాకు కలిగినవన్నీ విడిచిపెట్టినాం, మేము చేసే పనులను విడిచిపెట్టినాం, మా భార్యల్ని విడిచిపెట్టినాం, అన్నదమ్ముల్ని విడిచిపెట్టినాం, అక్కాచెల్లెల్ని విడిచిపెట్టినాం, బంధువులు అని చెప్పి నిన్ను వెంబడిస్తా ఉన్నాం. అట్లా నిన్ను వెంబడించడం వల్ల మాకు కలిగే ప్రయోజనం ఏంటని దేవుని ప్రశ్నించాడు.
ಆದರೆ ನಾವು ಕೂಡ ಅಣ್ಣ ತಮ್ಮಿ ಬಂದು ಎಲ್ಲರೂ ಬಿಡ್ತಾ ಇದ್ದೇವೆ, ಆದ್ರೆ ನಿಮ್ಮನ್ನು ಸೇವಿಸುವುದರಿಂದ ನಮಗೇನು ಪ್ರಯೋಜನ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೇವೆ.
అప్పుడు యేసు ప్రభు చక్కటి మాట సెలవిస్తా ఉన్నాడు.
ಆಗ ಯೇಸು ಪ್ರಭು ಒಂದು ಒಳ್ಳೆ ಮಾತು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
దేవుని రాజ్యం నిమిత్తం మనము ఇంటిని కానీ, అన్నదమ్ముల్ని కానీ, అక్కచెల్లెలు కానీ, బంధువులు కానీ విడిచిపెడితే మనకేం ప్రయోజనం అంట?
ಆದರೆ ಬಿಟ್ಟು ಬಿಟ್ಟರೆ ನಮ್ಗೆ ಏನ್ ಸಿಗ್ತದಂತ,
ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్య జీవం పొందుతామంట.
ಇಹಲೋಕದಲ್ಲಿ ನಿತ್ಯದಲ್ಲಿ ಪಾಲು ಹೊಂದುತ್ತೇವಂತ.
అంటే మన పనుల భారం, మనకు అవసరమైన ప్రతిదీ దేవుడి మీద, ప్రభువా నాకు ఈ కొరత ఉంది, నీ మీదే నా భారం వేస్తాను, నువ్వు ఎట్లా తీరుస్తావో తీయని చెప్పి మన భారం ఆయన మీద వేసినప్పుడు ఇహమందు మన అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడంట.
ಆದರೆ ನಮ್ಮ ಕೆಲಸದ ಭಾರಗಳು ನಾವು ಆತನ ಮೇಲೆ ಹಾಕಿದಾಗ, ದೇವರೇ ಇದು ಯಾವ ರೀತಿ ತೀರಿಸ್ತಾರೆ ಅಂತ ಹೇಳಿದಾಗ ಇಹದಲ್ಲಿ ಕೂಡ ದೇವರು ನಮ್ಮ ಒಂದು ಅಕ್ಕರೆ ಆತನ ಹಿಂಬಾಲಿಸಿದ ಎರಡು ಪ್ರಯೋಜನಗಳಿವೆ.
ఉన్నాయి. మొట్టమొదటిగా భూమి మీద మనం బ్రతుకు జీవితాన్ని కొనసాగించేటప్పుడు మనకి ఏదైతే అవసరం ఉందో, అనారోగ్య పరిస్థితి, లేకపోతే కుటుంబ బాధ్యతల విషయమా, పిల్లల విషయమా, ఉద్యోగ విషయమా, ఏ అక్కరున్నా కానీ దేవుడు ఇహమందు ప్రతి అక్కర తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
ಆದರೆ ಭೂಮಿಯಲ್ಲಿ ಏನ್ ಕಷ್ಟ ಇರಲಿ, ಏನಿರ್ಲಿ, ಉದ್ಯೋಗ ಇರಲಿ, ಬಾಧ್ಯತೆ ಇರ್ಲಿ,
పరలోక రాజ్యాన్ని కూడా మనకి సిద్ధం చేయడానికి మన కోసం అక్కడ ఆయన ఏమన్నాడు, నేను మీకోసం రాజ్యంలో సిద్ధపరచడానికి వెళ్తున్నా, స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నా, లేకపోతే ఒకవేళ మీతో చెప్తా కానీ సిద్ధపరచడానికి వెళ్తున్నా అని చెప్పిండు ఆయన.
ಆದರೆ ಪರಲೋಕದಲ್ಲಿ ಕೂಡ ನಮಗೋಸ್ಕರ ನಿಮಗೋಸ್ಕರ ಸ್ಥಳವನ್ನು ಸಿದ್ಧ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಹೋಗುತ್ತಾ ಇದೆ ಅಂತ.
మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, నా భారం అంతా నీ మీద వేస్తున్న ప్రభువా అని ఒకటే ఒక్క మాట మనం ప్రార్థించాలి దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు.
ಆದರೆ ನಾವು ಅಂತ ಹೇಳಿ ಪ್ರಾರ್ಥಿಸಬೇಕು.
ఇక్కడ అంది లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ మాట చెప్పిండంట.
ಆದರೆ ಲೂಕ ಸುವಾರ್ತೆ 18ರಲ್ಲಿ ಆ ಬೇಸರಗೊಳ್ಳದೆ ಪ್ರಾರ್ಥಿಸ್ತಾ ಇದ್ದರು.
మనం చేయాల్సింది ఏంది దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు అంటే, విసుగక నిత్యము ప్రార్థన చేయాలి.
ನಾವು ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಬಂದಾಗ ಬೇಸರಗೊಳ್ಳದೆ ದಿನಾಲೂ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕು.
విశ్వాసంలో నాకు వృద్ధి పొందించు ప్రభువా అని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి.
ವಿಶ್ವಾಸದಲ್ಲಿ ನಾನು ಬೆಳೆಸು ಪ್ರಭು ಅಂತ ಹೇಳಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕು.
జ్ఞానంలో వృద్ధి పొందించు ప్రభువా అని ప్రార్థన చేయాలి.
ಜ್ಞಾನದಲ್ಲಿ ಬೆಳವಣಿಗೆ ಕೊಡು ಅಂತೇಳಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಬೇಕು.
అప్పుడు అవసరమైన ప్రతీది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
ಆಗ ಅವಸರತೆ ಆದಂತ ಪ್ರತಿಯೊಂದು ದೇವರು ನಮ್ಗೆ ಅನುಗ್ರಹಿಸ್ತಾರೆ.
అన్నీ చేస్తాం కానీ ప్రార్థన కాడికి వచ్చేసరికి విసుగు వస్తుంది మనకి.
ಎಲ್ಲ ಮಾಡ್ತೀವಿ, ಆದ್ರೆ ಪ್ರಾರ್ಥನೆಯಲ್ಲಿ ಬಂದಾಗ ನಮ್ಗೆ ಎಷ್ಟು ಬೇಸರ ಬರ್ತದೆ.
ఎందుకంటే పొద్దంతా ఎండలో ఎంత కష్టమైనా చేస్తాం.
ಆದ್ರೆ ಬೇಗನೆಲ್ಲ ಬಿಸಿನಲ್ಲಿ ಎಷ್ಟು ಕಷ್ಟವಾದ್ರೂ ಕೂಡ ಮಾಡ್ತೇವೆ.
ఇంట్లో ఉన్నోళ్ళు పిల్లల కోసం, భర్త కోసం, అత్తమామల కోసం పొద్దంతా పని చేసుకుంటా ఉంటారు.
ಆದ್ರೆ ಮನೆಯಲ್ಲಿ ಅತ್ತೆ ಮಾವ ಎಲ್ಲರಿಗೋಸ್ಕರ ಕೆಲಸ ಮಾಡುತ್ತೇವೆ.
జాబులకు వెళ్ళేటోళ్ళు పొద్దంతా జాబ్ చేసి వస్తారు. తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత దేవుడు మన ఇంట్లో ప్రార్థనకి మోకరించినప్పుడు ప్రార్థన చేయాలంటే 5 నిమిషాలు ప్రార్థన చేయగానే ఎంతో చేసేసినాం ఇక చాలు అనే విసుగు వస్తుంది మనకి.
ಆದರೆ ಮನೆ ಬಂದಾಗ ಸಾಯಂಕಾಲ ಒಂದು 5 ನಿಮಿಷ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಎಷ್ಟು ಬೇಸರ ಪಡ್ತೇವೆ.
అందుకే యేసుప్రభు మనకి చెప్పింది ఏంటంటే, మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయండి,
ಆದರೆ ಯೇಸು ಪ್ರಭು ಏನ್ ಹೇಳಿದ್ರು, ನೀವು ಬೇಸರಗೊಳ್ಳದೆ ದಿನಾಲೂ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ರಿ,
మీ భారానంతా నా మీద వేయండి,
ನಿಮ್ಮ ಭಾರವೆಲ್ಲ ನನ್ನ ಮೇಲೆ ಹಾಕ್ರಿ,
అప్పుడు మీకు అవసరం
ಪ್ರತಿಯೊಂದು ನಿಮ್ಗೆ ಅನುಗ್ರಹಿಸ್ತೇನೆ.
ఇక్కడే కాదు భూమి మీద ఇస్తాడంట, పరమందు కూడా ఇస్తాడంట ప్రతిఫలం.
ಇಲ್ಲೇ ಅಲ್ಲ, ಭೂಮಿಯಲ್ಲಿ ಕೂಡ ಪರಮಂದು ಕೂಡ ಕೊಡುತ್ತೆ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ.
కాబట్టి మనం చేయాల్సింది ఒకటే ఒకటి విషయం, దేవుడు మందిరానికి వెళ్ళే విషయంలో విసిగిపోవద్దు, దేవుడు వాక్యాన్ని ధ్యానించే విషయంలో విసిగిపోవద్దు, మనకున్న ప్రతి భారాన్ని ఆయన మీద వేసే విషయంలో విసిగిపోవద్దు.
ಆದರೆ ನಾವು ಕೂಡ ಮಂದಿರಕ್ಕೆ ಹೋಗುವಂತ ವಿಷಯದಲ್ಲಿ ಯಾವ ವಿಷಯದಲ್ಲೂ ಕೂಡ ದೇವ್ರ ಮೇಲೆ ಪ್ರಾರ್ಥನೆ ವಿಷಯದಲ್ಲಿ ಕೂಡ ಬೇಸರಗೊಳ್ಬಾರ್ದು.
అట్లా ప్రతి విషయంలో దేవుడి మీద మన భారం వేసినప్పుడు మనకి ఏ కొరత ఉందో.
మనం ఏదైతే కావాలని దేవుడు అయితే కోరుకుంటామో ఆయన మనం అడిగిన ప్రతిదీ మనకు అనుగ్రహిస్తాడు.
ಆದ್ರೆ ನಾವು ಯಾವ ವಿಷಯ ಕೂಡ ದೇವರಿಗೆ ಭಾರದಿಂದ ಬೇಡಿಕೊಳ್ಳೋ ಪ್ರತಿಯೊಂದು ಅವಸರತೆ ದೇವರು ತೀರಿಸ್ತಾರೆ.
కాబట్టి మనం చేయాల్సింది ఏంది?
ಆದ್ರೆ ನಾವು ಮಾಡುವಂಥದ್ದೇನು?
మనం భారం అంతా ఎవరి మీద మోపాలి?
ನಾವು ಭಾರ ಎಲ್ಲ ಯಾರ ಮೇಲೆ ಹಾಕ್ಬೇಕು?
దేవుడి మీద మోపాలి.
ದೇವ್ರ ಮೇಲೆ ಹಾಕ್ಬೇಕು.
మరి నిత్యం మనం ఏం చేయాలి? విసుగక
ನಾವು ನಿತ್ಯವೂ ಏನ್ ಮಾಡ್ಬೇಕು?
ప్రార్థన చేయాలి.
ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಬೇಕು.
దేవుడు మందిరానికి విసగకుండా వెళ్ళాలి.
ದೇವ್ರ ಮಂದಿರಕ್ಕೆ ವಿಸ್ಕದಂತೆ ಹೋಗ್ಬೇಕು.
అప్పుడు మనం అట్లున్నప్పుడు దేవుడు మన ప్రతి అవసరం తీర్చడానికి ఆయన మన కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళిండు.
ಆದ್ರೆ ಇದಕ್ಕೋಸ್ಕರ ದೇವರು ನಿತ್ಯ ರಾಜ್ಯದ ಸ್ಥಳವನ್ನು ಸಿದ್ಧಪಡಿಸಲಿಕ್ಕೆ ಹೋಗಿದ್ದಾರೆ.
ఆయన మరలా రాబోతుండు.
ಆತನು ಮತ್ತೆ ಬರ್ತಾ ಇದ್ದಾನೆ.
ఆయన వచ్చినప్పుడు మనం ఎవరమైతే ప్రార్థనలో విసుగకుండా, దేవుడి మందిరానికి పోయే విషయంలో విసుగకుండా ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటామో వాళ్ళని పరలోక రాజ్యంలో చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ಆದ್ರೆ ನಾವ್ಯಾರು ಮಂದಿರಕ್ಕೆ ವಿಸ್ಕದಿಂದ ಹೋಗ್ತದೇವೋ ಯಾರಿಗೋಸ್ಕರ ಪರಲೋಕ ರಾಜ್ಯದಲ್ಲಿ ಸ್ಥಳವನ್ನು ಸಿದ್ಧಪಡಿಸ್ತಾ ಇದ್ದಾರೆ.
మరి మనం ఇప్పటి వరకు ప్రార్థనలో విసిగిపోయినామా? దేవుడి మీద భారం వేసే విషయంలో విసిగిపోయినామా? దేవుడి మందిరానికి వెళ్ళాలంటే విసుగుతూ ఆగిపోయినామా? మన భారాలన్నీ ఆయన మీద మోపడానికి విసిగిపోయినామా? ఎక్కడ మనం మన విషయంలో ఆయన చిత్తానుసారంగా జీవించే విషయంలో తప్పిపోయినామో మనల్ని మనం పరీక్షించుకొని ప్రార్థనలోకి వెళ్దాం.
ನಾವು ಯಾವ ವಿಷಯದಲ್ಲಿ ಮಂದಿರಕ್ಕೆ ಹೋಗುವಂತ ವಿಷಯದಲ್ಲೋ, ಬೈಬಲ್ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುವಂತ ವಿಷಯದಲ್ಲಿ, ಯಾವ ವಿಷಯದಲ್ಲಿ ನಾವು ಬೇಸರಗೊಂಡಿದ್ದೋ ನಮ್ಮನ್ನು ನಾವು ಒಪ್ಪಿಕೊಂಡು ಪ್ರಾರ್ಥನೆಗೆ ಹೋಗೋಣ.
రండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అంశాలు చెప్తా. ప్రార్థన అంశాలు జ్ఞాపకం చేసుకొని.
ఇక మీరందరు లోపలికి రండి, ప్రార్థన ఇవ్వడదు. కూలరేయమను.